Soft Services A to Z, the secret of success. Please visit us online. నిన్ను నువ్వు తెలుసుకో-తత్ త్వం అసి అంటే నిన్ను నువ్వు తెలుసుకో అన్న సామవేదీయ సిద్ధాంతమిది. నో థైసెల్ఫ్ అని గ్రీక్ ఫిలాసఫర్ సోక్రటీస్ చెప్పకముందే క్రీస్తుపూర్వం 1000వ శతాబ్దంలోనే మన సామవేదం చెప్పిందన్న ఆధారాలున్నాయి. మనుషులు తమ జీవన పరివర్తనా ప్రక్రియలైన బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం అనబడే వివిధ దశలలో అనేక మార్పులకు లోనైన పిమ్మట అంతిమంగా జీవాత్మ తన మూలమైన విశ్వవిధాతయైన పరమాత్మలో ఐక్యమవుతుందని మన వేదాలలో, పురాణాల్లో చెప్పబడింది. ఈ ధరణిపైన మనుషుల మనసుల్లో ఇతరులపైన వారికి విశ్వాసం ఉంటే దానికి ప్రేమ తోడవుతుంది. విశ్వాసం ప్రేమ ఉంటే విశ్వాసం ప్రేమకు తోడుగా శాంతి వచ్చి చేరుతుంది. అలా విశ్వాసం, ప్రేమ, శాంతి ఉన్న దగ్గర ఆనందం కూడా కలుస్తుంది. అలా విశ్వాసం, ప్రేమ, శాంతి, ఆనందం మిళితమై ఉన్న చోట దేవుడు నివాసముంటాడు. మనం మన తోటివారి పట్ల నమ్మకంగా ఉండటం వల్లనే ప్రేమను కలిగి ఉంటాము. మనం తోటివారిని అనుమానించినట్లయితే అక్కడ ప్రేమ ఉండే అవకాశం లేదు. విశ్వాసం, ప్రేమ, శాంతి మనస్సు యొక్క స్థిరత్వానికి ఆధారాలు. అప్పుడే మనసుకు ఆనందాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఆనందం, సంతోషం, ఉల్లాసం, ఉత్సాహం వెల్లివిరుస్తున్న దగ్గర ఆ మూల విరాట్టుతో సహా దేవతలందరూ కొలువై ఉంటారని ఎన్నో కావ్యాలలో వివరించబడింది. ఈరోజు మానసిక శాంతితో రగిలిపోతూ మనుషులెందరో మనశ్శాంతి కోసం తాము నివసిస్తున్న ప్రదేశాన్ని వదిలి కొంతకాలం దూర ప్రాంతాలకు వెళుతుంటారు. తాము స్వార్థపరుల మధ్యనుండడం వల్లనే అశాంతితో ఉన్నామని భావిస్తుంటారు. కొత్త ప్రదేశాలు, కొత్త వ్యక్తుల మధ్యన కొంత సమయం గడిపితే ప్రశాంతత లభిస్తుందని భావిస్తారు. ఆ విధమైన వారి భావన నిజం కాదని త్వరలోనే తెలుసుకుంటారు. పరుగెత్తి పాలు తాగలేమని నిలబడి నీళ్లు తాగడం మంచిదని గ్రహిస్తారు. తాము కోరుకునే ప్రశాంతత తమ ఆలోచనల వల్లనే లభిస్తుందన్న సత్యాన్ని శోధించగలుగుతారు. మనం చూస్తున్న నీటి చక్రమే మన జీవిత చక్రపు నమూనా. ఏ విధంగా అంటే ఘనీభవించిన మంచు రూపంలో ఉన్న నీరు ద్రవంగా రూపాంతరం చెంది మహాసముద్రం నుండి నీరు సూర్యరశ్మి ద్వారా ఆవిరిగా మారి పైకి వెళ్లి మేఘాలుగా ఏర్పడి ఆపైన వర్షంగా మారి భూమికి దిగివచ్చే ప్రక్రియను మనందరం అధ్యయనం చేశాము. అలా కురిసిన వర్షపు నీరు నదుల ద్వారా సముద్రంలోకి తిరిగి చేరుతుంది. ఈ ప్రక్రియలో లోనవుతున్న అనేక మార్పులేమిటంటే మనిషి తెలివితేటలే సూర్యతేజమై, సత్యమే మేఘమై, ప్రేమ బిందువులే వర్షపుధారలై ఆనందమనే నదిలో ప్రవహిస్తూ ఇవన్నీ కూడా అలా భగవంతుడనే అనంత సాగరంలో కలిసిపోతాయి. సముద్రం నుండి నీరు వివిధ దశల పరివర్తన తర్వాత తిరిగి సముద్రంలోకి వచ్చినట్లే మనిషిలోని జీవాత్మ తన మూలానికి అంటే పరమాత్మలో తిరిగి లీనమవడమన్నది ఈ సృష్టి ధర్మమని చెప్పబడినది. మనం ఇక్కడికి ఎందుకు వచ్చామని మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. మనం ఒక అర్థవంతమైన జీవితాన్ని గడపాలనుకుంటే మనం ఎక్కడి నుండి వచ్చాం, మనం చేరుకోవాలనుకుంటున్న గమ్యం తెలుసుకోవాలి.
పుట్టినప్పటి నుండి మనం సోహం అనే ఉచ్ఛ్వాస నిశ్వాస ప్రక్రియ ద్వారా నేను ఎవరు అనే ప్రశ్న అడుగుతున్నాము. ఆ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలన్న కుతూహలం లేకపోతే, ఆ ప్రశ్నకు సమాధానం అన్వేషించాలన్న జిజ్ఞాస లేకపోతే, ఈ ప్రశ్నకు సమాధానం లభించకుండానే వారి జీవితమంతా గడిచిపోతుంది. మనం ఇది నా మనస్సు, నా శరీరం అని చెబుతుంటాం. అవును, మనమే వాటికి యజమాని. మన శరీరం మట్టి, నీరుగాలి, అగ్ని, ఆకాశం అనే పంచభూతాల కలయికతో ఏర్పడినదైతే మన ప్రాణం అంటే ఏమిటి? మన శరీరంలోని ఏ అంగంలో ప్రాణం ఉన్నది? మెదడు మనసు కాదు. మనసుకు పర్యాయపదంగా వాడబడే గుండెకు రక్తప్రసరణ చేయడం తప్ప వేరే పని తెలియదు. ఇంద్రియాలు కేవలం మనసు చెప్పింది చేసే సాధనాలు మాత్రమే. హ్యూమన్ మైక్రోస్కోపిక్ అనాటమీ చదివాము, మానవదేహం యొక్క అంగాంగాన్ని కోసి చూశాము. కాని ప్రాణం అన్నది ఎక్కడుందో కనుగొనలేకపోయాము. ఇదే ఆధునిక వైద్యశాస్త్ర అంతిమ ప్రయోగ ఫలితం. మనం ప్రతిరోజూ 21,600 సార్లు శ్వాస తీసుకుంటున్నప్పుడు సోహం అనే ప్రశ్నకు సమాధానం లోపలి నుండే వస్తుంది. మనం గాలి పీల్చేటప్పుడు సో అనే శబ్దాన్ని తయారు చేస్తాము. గాలిని వదిలినప్పుడు హం అనే శబ్దాన్ని ఉచ్చరిస్తాము. సోహం అంటే అతనే నేను అని అర్థం. ఇది వేదాలు ప్రకటించిన గొప్ప సత్యం. తత్వం అసి, నిన్ను నువ్వు తెలుసుకో అన్న సామవేదీయ సిద్ధాంతమిదే. నో థైసెల్ఫ్ అని గ్రీక్ ఫిలాసఫర్ సోక్రటీస్ చెప్పక ముందే క్రీస్తుపూర్వం 1000వ శతాబ్దంలోనే మన సామవేదం చెప్పిందన్న ఆధారాలున్నాయి. A spiritual presentation by your wellwisher Soft Services A to Z The Secret of Success. మీకు అవసరమైన పర్సనల్ సేవల కోసం దయచేసి సంప్రదించండి. Soft Services A to Z The Secret of Success. WhatsApp 9247251326. ధన్యవాదములు.